అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం అంగప్రదక్షిణం టికెట్ విధానంలో కీలక మార్పు చేసింది. ఈ మార్పుల గురించి చాలా మందికి సందేహాలు ఉన్నాయి కాబట్టి ఈ పూర్తి వీడియోలో ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. ఇకపై అంగప్రదక్షిణ టికెట్లు ఆన్లైన్లోనే నేరుగా బుక్ చేసుకోవచ్చు. First Come First Serve పద్ధతిలో ఉంటుంది. టికెట్లు అందుబాటులోకి వచ్చిన వెంటనే బుక్ చేసుకోవచ్చు. అంగప్రదక్షిణం టికెట్లు సేవా తేదీకి 3 నెలలు ముందుగా ఆన్లైన్లో విడుదలవుతాయి. కాబట్టి మీరు ప్లాన్ చేసుకునే తేదీని దృష్టిలో ఉంచుకొని ముందే బుక్ చేసుకోండి. ఒక మొబైల్ నెంబర్ లేదా ఒక ఐడిపై రెండు టికెట్లను మాత్రమే బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. సాధారణ రోజుల్లో అంటే సోమవారం నుంచి గురువారం వరకు 750 టికెట్లు విడుదల చేయబడతాయి. శనివారం నాడు రోజుకి 500 టికెట్లు మాత్రమే విడుదల చేస్తారు. ప్రతి శుక్రవారం అంగప్రదక్షిణ సేవ ఉండదు. మిగిలిన 6 రోజులు అందుబాటులో ఉంటుంది. అంగప్రదక్షిణం చేసే భక్తులు తప్పనిసరిగా పుష్కరిణిలో పవిత్ర స్నానం చేసి అంగప్రదక్షిణానికి వెళ్ళాలి. స్నాన సమయం రాత్రి 12 గంటల నుంచి ఉదయం 1 గంట వరకు మాత్రమే ఉంటుంది. మీరు ATC circle వద్ద తెల్లవారుజామున 1 గంటకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. పురుషులు మరియు స్త్రీలను అంగప్రదక్షిణం కోసం విడివిడిగా పంపుతారు. అంగప్రదక్షిణం సేవ పూర్తి చేసుకున్న భక్తులకు సుప్రభాత సేవ జరిగిన వెంటనే శ్రీవారి దర్శనం కల్పిస్తారు. ముఖ్య విషయం ఏంటంటే అంగప్రదక్షిణ టికెట్కు ఎలాంటి రుసుము లేదు. ఇది పూర్తిగా ఉచిత సేవ.